Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము. ప్రియ దేవునికి ప్రియమైన బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 5వ వచనము. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవించబడును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నెల దినములు కష్టపడుతున్నాము, కానీ ఆర్థికపరమైన ఇబ్బందులతో ఉన్నాము. నెల దినములు కష్టపడిన జీతం మా చేతికి అందుతుంది, కానీ అది సిల్లు చెంచులు పోసినట్లయిపోతుంది, అది వడ్డీలకే వెళ్ళిపోతుంది, అది అనారోగ్యాలకు వెళ్ళిపోతుంది, వ్యర్థముగా ఖర్చు అవుతుంది. మా కష్టార్జితము ఇలా దీవెనకరంగా కాకుండా శాపకరంగా మారిపోతుందని బాధపడుతున్నావా? ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. సహోదరుడా, నువ్వు భయపడద్దు. ఈ దినము నుండి నా యందు నమ్మిక ఉంచి ప్రార్థించిన యెడల నీ గంపయు, నువ్వు పిండి పిసుకు గంపయు తొట్టియు నిన్ను ఆశీర్వదిస్తానని, నీ కష్టార్జితము, నీ చేతుల కష్టార్జితము నిశ్చయముగా నీవును నీ పిల్లలను నీ భార్యను అనుభవించుదురని, నీకున్న ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందిని తొలగించి నువ్వు కష్టపడే కష్టార్జితం నిశ్చయముగా నీవు అనుభవించేట్టు చేస్తానని ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ దేవునిగా ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతుండగా ధైర్యం తెచ్చుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రార్థనాపూర్వకంగా అడిగితే నీకు మంచి ఆలోచన ఇస్తాడు ఆయన. ఏలయనగా ఆయన ఆలోచన కర్త కనుక నీ కష్టార్జితాన్ని నువ్వు ఎలా ఖర్చు పెట్టాలి, నీ కష్టార్జితం నువ్వు ఎలా మరి అభివృద్ధి చేసి ఆదా చేసుకోవాలనేది ఆయన నీకు నేర్పిస్తాడు. మరి సహోదరు సహోదరుడు, ఆయన ప్రార్థనాపూర్వకం అడగలిగితే నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు బహుగా దీవించి ఆశీర్వదింపబడుతుంది. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈనాటి వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను, చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి గంపయు పిండి పిసుకు తొట్టి బహుగా దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు మహిమార్థమైన శక్తివంతమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.